చూసి తక్కువ అంచనా వేయదు.
సార్ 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 ఏంటి సార్ అది?
కొని జాగ్రత్త పడి మీ ఆరోగ్యాన్ని కాపాడు. నమస్తే friends, welcome to my YouTube channel. ఈ వారం కూడా మరొక ఇన్ఫర్మేషన్తో కూడుకున్నటువంటి ముఖ్యమైన వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. అది చూడడానికి చాలా చిన్నగానే ఉంటుంది, కానీ మనిషి చాలా ఖర్చు పెట్టిస్తుంది, ఎన్నో రోగాలకు కారణమవుతుంది. సో అటువంటి వీడియో, ఇన్ఫర్మేషన్తో కూడుకున్న వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. సో ఈ వీడియోలో మనం దాని గురించి తెలుసుకోబోతున్నాము. అదేనండి కాక్రోచ్. తమ్నైల్ కూడా మీరు చూసింటారు.
ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఏముందిలే అని అలక్ష్యం మాత్రం అస్సలు చేయొద్దు. మీకు కొన్ని రకాలమైనటువంటి జబ్బులు ఎందుకు వస్తున్నాయో కూడా క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియో చివరి వరకు చూడండి and please like, share and subscribe my YouTube channel. Thank you, thank you so much. ఇళ్లలో చూసేటటువంటి చిన్న జీవి, దాని లోపల ఎన్నో రహస్యాల సముద్రం దాగి ఉంది. అవి చనిపోకుండానే తల కోసినా బ్రతికిపోతుంది. ఇది న్యూక్లియర్ బాంబును కూడా తట్టుకోగలదు. అవునండి, అదే కాక్రోచ్. ఈ వీడియోలో మనం కాక్రోచ్ గురించి తొమ్మిది ఆధ్యాత్మికమైన శాస్త్రీయమైన రహస్యాలను తెలుసుకుందాం. తల లేకుండా బ్రతికే ప్రాణి అంటే అదొక కాక్రోచ్. తల తీసినా కూడా మరో వారం పాటు బ్రతికిపోతుంది. వాటి ఊపిరి తల ద్వారా కాకుండా శరీరంలోని చిన్న రంధ్రాల ద్వారా తీసుకుంటాయి. తాగడానికి నీళ్లు లేకపోయినా బ్రతకగలిగేటటువంటి ప్రాణి కాక్రోచ్. న్యూక్లియర్ బాంబును కూడా కాక్రోచ్ ధైర్యంగా ఎదురుస్తుంది. మానవుడు తట్టుకోలేని స్థాయిలో రేడియేషన్ను ఇది తట్టుకోగలదు. పిడుగు వేగంతో అది రిఫ్లెక్షన్ ఇవ్వగలదు. కాక్రోచ్కి మనం అడుగు వేసే ముందు ఎనిమిది మిల్లీ సెకండ్లలోనే స్పందించగల శక్తి ఉంటుంది. వాయువులో మార్పును గమనించే నర వ్యవస్థ కారణం దానికి మొదటి కారణం. కాక్రోచ్ మనిషికి కాదు, డైనోసార్కి ముందే పుట్టింది. ముప్పై కోట్ల సంవత్సరాల క్రితమే దీని రూపం ఏర్పడింది. అప్పటి నుంచి మార్పు లేదు. ఊపిరి ఆపి నలభై నిమిషాల పాటు బతికే శక్తి అదే కాక్రోచ్ ప్రత్యేకత. నీళ్ళలో ఉండాలన్నా గాలి లేకపోయినా ఇవి తట్టుకోగలవు. ఇది ఏదైనా తిని బ్రతకగలవు. కాక్రోచ్ తినని లేది అని నీకేమీ లేదు. సబ్బు, గ్లూ, పుస్తకం, పేపర్, జుట్టు, చివరికి మనుషుల యొక్క పాదాల, కళ్ళు, గోళ్ళు కూడా తినిపోతాయి. మానవ దృష్టిలో శాపంగా, కొందరికి శుభసూచకంగా అనిపిస్తుంది. హిందూ ధర్మంలో కాక్రోచ్ను అపవిత్రంగా భావిస్తారు. కానీ కొంతమంది పాత మూఢనమ్మకాల ప్రకారం ఇది చెడు శక్తులను ఆకర్షించే మనకు దూరంగా ఉంచుతాయని కూడా నమ్ముతారు. కాక్రోచ్ మెదడు చాలా శక్తివంతం, చాలా పవర్ఫుల్. ఇది శరీరంలో ప్రతి భాగాన్ని ప్రత్యేకంగా నియంత్రిస్తుంది. అదే కారణంగా శాస్త్రవేత్తలు కాక్రోచ్ మెదడు ఆధారంగా రోబోట్స్ని కూడా తయారు చేస్తున్నారు.
కాక్రోచ్ పాలు భవిష్యత్తులో సూపర్ ఫుడ్. కాక్రోచ్కు పాలు అని ఏంటా అని అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నాను ఉండండి. ఒక రకం కాక్రోచ్ అంటే పసిఫిక్ బీటిల్ కాక్రోచ్ అంటారు. ఇది పాలను ఉత్పత్తి చేస్తుంది. ఇవి ప్రోటీన్తో నిండి ఉంటాయి. శాస్త్రవేత్తలు ఈ పాలను భవిష్యత్తులో సూపర్ ఫుడ్గా అభివర్ణిస్తున్నారు. ఇక కాక్రోచ్ వలన కలిగేటటువంటి నష్టాల గురించి తెలుసుకుందాం. ఇంటి చుట్టుపక్కల కనిపించేటటువంటి కాక్రోచ్లు మనిషికి నేరుగా కాటు వేయవు, కానీ వీటి వల్ల ఎన్నో రకాల ప్రమాదాలు, వ్యాధులు వ్యాపిస్తాయి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆహారంలో కలుషితం. కాక్రోచ్లు చెత్త, మరుగుదొడ్లు, మురికి నీటి దగ్గర తిరుగుతాయి. తర్వాత మన ఆహార పదార్థాలపై నడిస్తే బ్యాక్టీరియా, వైరస్, పరాన్నజీవులు ఆహారంలో పుడతాయి. కాక్రోచ్ శరీరం నుంచి వచ్చే దుమ్ము, చర్మపు కణాలు, విసర్జన పదార్థాలు వాతావరణంలో కలిసిపోతాయి. వీటి వల్ల ఆస్తమా, శ్వాసకోశ సమస్యలు, చర్మ అలర్జీలు వస్తాయి. సాల్మొనెల్లా ఇన్ఫెక్షన్, కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలు, టైఫాయిడ్ జ్వరం, డైసెంటరీ, రక్తస్రావం కలిగిన విరేచనాలు, కలరా, హెపటైటిస్ వైరస్ వ్యాధి. కాక్రోచ్లు ఎక్కువైతే ఎక్కడ చూసినా విసర్జన పదార్థాలు కనిపిస్తాయి. వాటి వాసన, మురికి వలన ఆరోగ్యానికి ముప్పు ఏర్పడుతుంది. ఇంటిని ఎప్పుడు శుభ్రంగా ఉంచడం, చెత్తను రాత్రి ఇంట్లో ఉంచకుండా తీసివేయడం, ఆహార పదార్థాలను మూతపెట్టిన డబ్బాలో ఉంచడం, కీటకనాశనాలు లేదా పెస్ట్ కంట్రోల్ వాడడం చాలా ముఖ్యం. ఈ ప్రమాదాల గురించి ఇంకాస్త వివరంగా తెలుసుకుందాం. కడుపు నొప్పి సంబంధిత వ్యాధుల గురించి ఇంకాస్త వివరంగా తెలుసుకుందాం. కాక్రోచ్లు మురికి ప్రదేశాల్లో తిరుగుతూ కోలి, సాల్మొనెల్లా వంటి బ్యాక్టీరియాలను తీసుకొస్తాయి. వీటి కారణంగానే మనకు వాంతులు, విరోచనాలు, ఫుడ్ పాయిజన్ కూడా ఒక్కోసారి జరుగుతుంది. ఇక జ్వరాల విషయానికి వస్తే టైఫాయిడ్ జ్వరం, ముఖ్యంగా గ్యాస్ట్రో ఎంటరైటిస్ అంటే కడుపు నొప్పి, మలబద్ధకం లేదా విరేచనాలు మలబద్ధకం కూడా రానికి కారణాలు. శ్వాసకోశ సమస్య విషయానికి వస్తే కాక్రోచ్ శరీరంలో రోమాలు, చర్మపు చిన్న తునకలు, విసర్జన పదార్థాలు గాలిలో కలిసిపోతాయి. దీని వలనే మనకు ఆస్తమా, దగ్గు, తుమ్ములు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు, ముఖ్యంగా చిన్నపిల్లలకు, వృద్ధులకు చాలా ప్రభావం చూపుతుంది. కాక్రోచ్లు తాకిన వస్తువుల ద్వారా చర్మ అలర్జీలు, దద్దుర్లు, మంటలు వస్తాయి. హెపటైటిస్ ఏ వ్యాప్తి కూడా ఉంది. మురికి నీరు, చెత్తలో తిరిగే కాక్రోచ్లు వైరస్ను మోసుకొస్తాయి. దీనివల్ల కాలేయానికి హాని కలిగించే హెపటైటిస్ ఏ వచ్చే అవకాశం ఉంది. కాక్రోచ్ శరీరంపై కొన్ని గుడ్లు లేదా పురుగులు కూడా ఒక్కొక్కసారి ఉంటాయి. ఇవి మన ఆహారంలో కలిసిపోయి కడుపులో క్రిములు పెరగడానికి కారణమవుతాయి. జాగ్రత్తలు తీసుకోకపోతే ఇంట్లో కాక్రోచ్లు ఎక్కువైతే నిరంతరం జ్వరాలు, కడుపు నొప్పి సమస్యలు, శ్వాస తీసుకునేటటువంటి సమస్యలు వస్తుంటాయి. దీనికి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెప్తుందంటే అరవై కంటే ఎక్కువ రకాల ప్రమాదకరమైనవి కాక్రోచ్లు ఉన్నాయి. ఇవి ప్రమాదకరమైన వైరస్లను తీసుకువస్తాయి. అందుకే వీటిని పబ్లిక్ హెల్త్ పెస్ట్స్ అని పిలుస్తారు. వీటి నుండి చాలా జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. సో అది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. ఈ ఇన్ఫర్మేషన్ అటువంటి వీడియో మీ అందరికీ నచ్చిందని కోరుకుంటున్నాను. సో మరొక వారం మరొక మంచి ఇన్ఫర్మేషన్ అయినటువంటి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. సో ఇంత ఇన్ఫర్మేషన్ అయినటువంటి వీడియో మీకు ఇచ్చాను, కొంచెం కొంచెం ఇవ్వలేదు, అన్ని వివరాలు ఒకే వీడియోని తెలియజేశాను. సో దానివల్ల మీరు ఎన్నో ప్రమాదాల నుంచి రక్షించబడతారు. నా ఛానల్లో devotional and information and entertainment videos వస్తాయి. సో మీ ఆధారం మన నాపై ఉండాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much.